ఈవీఎంల గోదాంలో భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాల పనితీరును పరిశీలించిన కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా కేంద్రం ధరూర్ క్యాంపులో గల ఈవీఎంలను భద్రపరిచిన గోదామును సోమవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తనిఖీ చేశారు. ప్రతి నెల ఈవీఎంల తనిఖీలో భాగంగా గోడౌన్లోని యంత్రాల భద్రత, సీసీ కెమెరాల పనితీరు, సాంకేతికపరమైన అంశాలను ఆయన సమగ్రంగా పరిశీలించారు. గోదాం వద్ద ఎలాంటి లోపాలు లేకుండా పటిష్టమైన భద్రత ఉండాలని, ప్రతిరోజు అప్రమత్తతతో పర్యవేక్షించాలని సిబ్బందికి ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లతతో పాటు జగిత్యాల RDO Madhusudan, collectorate AO Hakeem, Jagtial urban MRO Rammohan పాల్గొన్నారు. ప్రజావాణి అర్జీలకు సత్వర పరిష్కార మార్గం చూపాలి. ప్రజావాణి ఫిర్యాదుల సంఖ్య 24. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలను పరిష్కరించాలని అధికారులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఆదేశించారు. సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్లు మరియు ఆర్డీఓలతో కలిసి జిల్లా కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రజావాణి అనంతరం కలెక్టర్ సత్యప్రసాద్ అధికారులతో మాట్లాడుతూ పలు సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలు విన్నవించుకోవడానికి ప్రజావాణికి వస్తారని వివరించారు. అధికారులు వారి వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటుగా సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి త్వరగా పరిష్కారానికి చొరవ చూపాలని సూచించారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని ఆయన అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు. కాగా సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం 24 ఫిర్యాదులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, బి రాజాగౌడ్, జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల ఆర్డీఓలు మధుసూదన్, నక్క శ్రీనివాస్, దివాకర్ రెడ్డి, వివిధ శాఖల జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గ్రీవెన్స్ డే సందర్భంగా పలు ఫిర్యాదులను పరిశీలించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బాధితులకు సత్వర న్యాయం జరిగేలా చూడాలని అధికారులకు ఆదేశాలు. ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు ప్రజల సౌకర్యం కోసం నిర్వహించే గ్రీవెన్స్ డేలో భాగంగా జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులతో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తన ఛాంబర్లో నేరుగా మాట్లాడారు. వారి వారి సమస్యలను తెలుసుకుని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు. ప్రజలకు పోలీస్ శాఖను మరింత చేరువ చేయడం లక్ష్యంగా ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా తమ వంతు కృషి చేస్తున్నామని వివరించారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారులతో మర్యాదగా మాట్లాడి వినతులు స్వీకరించి సంబంధిత ఫిర్యాదులపై క్షేత్రస్థాయిలో పరిశీలించి వేగంగా స్పందించాలని, బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ వెల్లడించారు.
రోడ్డు ప్రమాదాల నివారణకు మేడిపల్లి పోలీసులు చొరవ. రహదారి పక్కన దట్టంగా పెరిగిన పొదల తొలగింపు. జగిత్యాల జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణే ప్రధాన లక్ష్యంగా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు మేడిపల్లి ఎస్ఐ శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చర్యలు చేపట్టారు. రంగాపూర్ భీమారం రహదారిపై ఫ్లడ్ కాలువ సమీపంలోని కరువు పాయింట్లో దట్టంగా పెరిగిన పొదలు, మొక్కల కారణంగా డ్రైవర్లకు విజిబిలిటీ తగ్గి ప్రమాదాలకు అవకాశం ఉన్నట్లు గుర్తించారు. ప్రత్యేకంగా కాలువ వద్ద ఉన్న కరువు పాయింట్ అత్యంత ప్రమాదకరంగా మారే పరిస్థితి ఉండడంతో ఎస్ఐ శ్రీధర్ రెడ్డి స్వయంగా అక్కడి బుషెస్ మరియు పెరిగిన చెట్ల కొమ్మను తొలగించే పనులను పర్యవేక్షించారు. ఈ చర్యల వల్ల వాహనదారులు సురక్షితంగా ప్రయాణించేలా అనుకూల వాతావరణం ఏర్పడింది. అలాగే రోడ్డు ప్రమాదాల నివారణ కోసం అవసరమైన మరిన్ని శాశ్వత చర్యలు తీసుకునేందుకు సంబంధిత శాఖలతో సమన్వయం కొనసాగిస్తున్నామని ఎస్ఐ శ్రీధర్ రెడ్డి సందర్భంగా ఒక ప్రకటనలో తెలిపారు. పొగమంచు తీవ్రత దృష్ట్యా వాహనాలను నెమ్మదిగా, జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. శీతాకాలం దృష్ట్యా ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతుండటంతో ఉదయం మరియు రాత్రి వేళల్లో రహదారులపై పొగమంచు అధికంగా ఏర్పడుతోంది. దీనివల్ల ముందున్న వాహనాలు స్పష్టంగా కనబడక ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో అన్ని వాహనదారులు తప్పనిసరిగా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సోమవారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో సూచించారు. వాహనదారులకు, ప్రజలకు పలు సూచనలు చేస్తూ పొగమంచు ఎక్కువగా ఉన్నప్పుడు వాహన వేగం తగ్గించుకోవాలని సూచించారు. ఆవశ్యకమైతే రోడ్డు పక్కకు ఆపి పరిస్థితి మెరుగుపడిన తర్వాతే ప్రయాణం కొనసాగించాలన్నారు. హెడ్లైట్లు, ఫ్లాగ్ లైట్లు ఆన్ చేసి ప్రయాణించాలని, హెడ్లైట్లు హై బీమ్లో పెట్టకుండా లో బీమ్లో ఉపయోగించాలన్నారు. ముందున్న వాహనానికి సురక్షిత దూరం పాటించాలని, ఆకస్మికంగా బ్రేక్ వేయడం ప్రమాదాలకు దారితీస్తుందని సూచించారు. పొగమంచు ఉన్నప్పుడు ఓవర్టేక్ చేయడం అత్యంత ప్రమాదకరమని, ఎదురుగా లేదా పక్కన ఉన్న వాహనాలు స్పష్టంగా కనిపించనందున ఓవర్టేక్ ప్రయత్నాలు తీవ్ర పరిణామాలకు దారితీయవచ్చునని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. పొగమంచు అధికంగా ఉన్న సమయంలో మీ మీ వాహనాలను రోడ్డుపై ఎక్కడ పడితే అక్కడ పార్కు చేయరాదని, ఒకవేళ రోడ్డు పక్కన పార్కు చేయాల్సి వస్తే ఇండికేటర్లను ఆన్ చేయాలన్నారు. రోడ్డుపై, పెట్రోల్ బంక్ వంటి సురక్షిత ప్రదేశాల్లో ఆగడం మంచిదని ఆయన సూచించారు. అలాగే రోడ్డుపై జీబ్రా లైన్లు, సైన్ బోర్డులు కనిపించకపోవచ్చునని గుర్తుంచుకొని అత్యంత జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని అన్నారు. బైక్ రైడర్లు తప్పనిసరిగా హెల్మెట్, కారు డ్రైవర్లు సీట్ బెల్ట్ ధరించాలన్నారు. పాదచారులు కూడా రోడ్డు దాటేటప్పుడు రెండు వైపులా చూసి అవసరమైతే వాహనాలు పూర్తిగా ఆగే వరకు వేచి ఉండాలన్నారు. హైవేలపై ప్రయాణించేవారు ముందుగానే వాతావరణ పరిస్థితి తెలుసుకుని బయలుదేరాలని ఎస్పీ అశోక్ కుమార్ సూచించారు. శీతాకాల రాత్రుల్లో పొగమంచు వల్ల దృష్టి తగ్గడం సహజం, కానీ ప్రమాదాలు మాత్రం మన జాగ్రత్తలతో తప్పించుకోవచ్చునని, ప్రతి డ్రైవర్ ఓర్పు, అప్రమత్తత, నిబంధనలు పాటించడం ద్వారా అనేక ప్రాణాలు కాపాడవచ్చునని ఈ సూచనలు తప్పకుండా పాటించాలని ఎస్పీ అశోక్ కుమార్ తన ప్రకటనలో వివరించారు.
జగిత్యాల నియోజకవర్గం సారంగాపూర్ మండలంలోని ఓ గ్రామంలో 7.5 ఏండ్ల బాలికపై అత్యాచార ఘటన, కేసు నమోదు చేసి రిమాండ్కు తరలింపు. సిఐ సుధాకర్. గత 2 రోజుల క్రితం శనివారం రాత్రి ఆరు బయట ఆడుకుంటున్న బాలికను ఎదురింట్లో ఉండే 52 సంవత్సరాల చెట్లపల్లి బాపు అనే వ్యక్తి బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్లి అత్యాచార ఘటనకు పాల్పడినట్లు బాలిక తల్లిదండ్రులు చేసిన ఫిర్యాదు మేరకు ఆదివారం నిందితుడు బాపుపై సారంగాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు జగిత్యాల రూరల్ సీఐ సుధాకర్ సోమవారం విలేకరులకు తెలిపారు.
మన తేదీ 15-11-2025 రోజున ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. జగిత్యాల జిల్లాలో ఒక మండలంలో ఒక 7.5 సంవత్సరాల పాప, తను స్కూల్లో గోయింగ్ చైల్డ్, తనని ఒక 52 సంవత్సరాల పెద్ద మనిషి, అతని పేరు చెట్లపల్లి బాపు అని చెప్పేసి 52 ఇయర్స్ ఉంటాడు. అతను ఇంట్లోకి తీసుకెళ్ళి, బలవంతంగా ఇంట్లోకి తీసుకెళ్ళి మిస్బిహేవ్ చేయడం జరిగింది. దీని విషయంలో మేము కేసు రిజిస్టర్ చేసినాం. నిన్న అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగింది. ఇది కొంచెం సెన్సిటివ్ ఇష్యూ అవడం వల్ల ఆ బాలిక పేరు కానీ పేరు వివరాలు అవన్నీ చెప్పలేకపోతున్నాము. అది మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. సో దీంట్లో నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి త్వరితగతిన దర్యాప్తు కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Super sir.